Taja30.
Hello everyone, ఆంధ్రప్రదేశ్లో అధికార పార్టీపై దుమ్మెత్తిపోస్తూ జనాల చెవుల్లో చెప్పిందే చెప్పి విసిగిస్తున్నారంటూ ఈ మధ్య ప్రతిపక్ష నేతపై ఆరోపణలు వస్తున్నాయి. వచ్చే ఎన్నికల్లో సీఎంగా గెలవాలని గత కొంతకాలంగా ఎన్నో వ్యూహరచనలు చేస్తూ ముందుకు సాగుతున్నారు ys jagan. వెనకటికి ఎవరో బావిలో పడితే వెంటనే పక్కనున్న వ్యక్తి దూకి కాపాడాడు. వెంటనే అక్కడున్న వాళ్ళు శభాష్ అని మెచ్చుకున్న సమయంలో ఎవర్రా నన్ను వెనక నుంచి తోసింది అనడంతో అంతా అవాక్కయ్యారట. ఇప్పుడు ప్రతిపక్ష నేత జగన్ పరిస్థితి కూడా అలాగే ఉంది. నెల్లూరు జిల్లాలో Mekkapati ఫ్యామిలీతో ఇలాంటి బలవంతపు త్యాగాలు చేయించి అబ్బబ్బా పార్టీ కోసం ఏం త్యాగం ఏం త్యాగం అంటున్నారట. అదే మేకపాటి రాజమోహన్ రెడ్డి ఫ్యామిలీలో తీవ్ర అసంతృప్తికి దారితీసిందని వైసీపీ వర్గాల టాక్. మాజీ మంత్రి anam ramanarayana reddy వైసీపీలో చేరబోతున్నారన్న ప్రచారం జరుగుతున్న విషయం తెలిసిందే. ఈయన పార్టీ ఫిరాయింపు దాదాపుగా ఖరారైనట్లే. జగన్ తలుపులు తీసిన కొత్త నేత కారణంగా Mekkapati కుటుంబం రాబోయే ఎన్నికల్లో ఒక టికెట్టు త్యాగం చేయక తప్పని పరిస్థితులు ఉత్పన్నం కానున్నాయి. ఇక ఎన్నికల నాటికి ఇదైతే ఖరారైతే ప్రస్తుతం ఆ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న వైసీపీ ఎంపీ మేకపాటి రాజమోహన్ రెడ్డి కుమారుడు ఆత్మకూరు ఎమ్మెల్యే గౌతమ్ రెడ్డి ఆ సీటును ఆనం కోసం విడిచిపోవాల్సి వస్తుంది. జగన్ను ముఖ్యమంత్రిని చేయడమే ధ్యేయంగా గౌతమ్ రెడ్డి ఈ త్యాగానికి సిద్ధపడే ఆనం రామనారాయణ రెడ్డిని వైసీపీలోకి తెస్తున్నారని వైసీపీ వర్గాలు పైకి చెబుతున్నా లోలోపల Mekkapati కుటుంబం కుమిలిపోతుంది. రాజకీయాల్లో ఉన్న సామెత తాను నాయకుడు కావాలంటే ఎంతో మందిని నయానో భయానో మెలికపెట్టి అవసరమైతే అణగదొక్కి పైకి రావాలి. ఇప్పుడు ఏపీలో జగన్ పరిస్థితి కూడా అలాగే ఉంది అంటున్నారు రాజకీయ విశ్లేషకులు.
Thank you viewers. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ బటన్ టచ్ చేయండి. TAJA30 ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.